Q nine news స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలోని RNB ఫంక్షన్ హాల్లో శుక్రవారం ప్రజాపాలన గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఖనిజ అభివృద్ధి సంస్థ చైర్మన్ ఈరవత్రి అనిల్, రాష్ట్ర సహకార లిమిటెడ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల కాలంలో యువతకు ఉద్యోగాలు దొరకక నిరాశ నిస్పృహలతో నిరసించిపోయారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి యువతను ఆదుకుందని, నిరుద్యోగుల కళ్లలో ఆనందం నింపామని గ్రామసభలో గ్రామ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలంలో డిఎస్సి పెట్టి ఉద్యోగాల భర్తీ చేసి ఇది ప్రజాప్రభుత్వం అని నిరూపించుకుందని అన్నారు. కానీ గత బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో ఒక్క డిఎస్సి పెట్టలేదని నిరుద్యోగ యువతపై చిన్నచూపు చూసిందన్నారు. పేద, నిరుపేద, నిరుదో నిరుద్యోగ కుటుంబాలకు తీరని అన్యాయం చేసిందన్నారు. అనంతరం రాష్ట్ర సహకార లిమిటెడ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి రాష్ట్ర సహకార లిమిటెడ్ చైర్మన్ మానాల మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీల్లో భాగంగా రేషన్ కార్డుల పంపిణీ పార్టీలకు అతీతంగా లబ్ధిదారులను ఎంపిక చేసి కార్డులు జారీ చేయడం జరుగుతుందన్నారు. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి లబ్ధి చేకూరే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మోర్తాడ్ మండల తహసీల్దార్ N Satyanarayana, M P D O B Tirumala, M P O M Sridhar, deputy tahsildar Sujatha, A P O Shakuntala, A O Harish Kumar, A E O T Srilatha, గ్రామ పంచాయతీ కార్యదర్శి సైబుద్దీన్, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత పంతొమ్మిది వందల మీరు సరిగ్గా వినాల మీరు మొత్తం ఎన్ని సంవత్సరాలు? అరవై ఎనిమిది సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కానీ కేవలం అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండ్రు. అంటే వెయ్యి కోట్ల రూపాయల చొప్పున ఏడాదికి కేవలం వెయ్యి కోట్ల రూపాయల చొప్పున అరవై ఎనిమిది సంవత్సరాలు, అరవై తొమ్మిది సంవత్సరాలు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కదా, అరవై సంవత్సరం అరవై తొమ్మిది సంవత్సరాలు అరవై ఎనిమిది కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఈ ఈయన కేవలం పది సంవత్సరాల కాలంలో ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, మనం ఇచ్చింది అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు, పది సంవత్సరాల్లో దాన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు అంటే ఏడాదికి డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పు చేసి, నెలకు మిత్తి ఎంత కడుతున్నాం తెలుసా? ఏడు వేల కోట్ల రూపాయల మిత్తి కడుతున్నాం. ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖాళీ మిత్తికి వడ్డీకి అసలుకే పోతుంది ఏడాది. మరి ఆ ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎటు పోయినాయి అంటే పేదలకి ఏమైనా ఇచ్చిండా? భూమి లేని వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చిండా?
మీకేమన్నా పేదలకు ఏమైనా ఇచ్చిండా? పిల్లలకు చదువు చెప్పించిండా? మీ ఇండ్లకి ఏమైనా పంపించిండా అంటే ఏమి పంపించలే, ఏమి చేయలే. కానీ ఏడు లక్షల కోట్ల రూపాయలు మాత్రం ఖర్చు పెట్టిండు. కాళేశ్వరంలో లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కాళేశ్వరం పనికి రాకుండా పోయింది. అదే లక్ష కోట్ల రూపాయలు మీకు ఇచ్చిన పడితే ఇప్పటివరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయిపోతుంది. ఇది న్యాయమా? ప్రశాంత్ రెడ్డి, నీకు సిగ్గుందా? మానం ఉన్నదా? కాంగ్రెస్ పార్టీని అంటావా? ఇలా ఏడు లక్షల కోట్ల రూపాయలు ఎటు పోయినాయి ప్రశాంత్ రెడ్డి? ఆ డబ్బు ఎటు పోయింది? ఆ డబ్బు మా పైన ఖర్చు పెట్టుంటే ఇవాళ మా కుటుంబాలు బాగుపడుతుండే కదా, మా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుండే కదా అని చెప్పి ఇవాళ మా పేద వర్గాలు అడుగుతున్నాయి. వాళ్ళకి వచ్చి ఏం సమాధానం చెప్తావు చెప్పు. ఇవాళ ఆర్థిక పరిస్థితి ఇంత ఘోరంగా ఉన్నా ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి, పేద వర్గాల కోసమే పని చేయాలన్న లక్ష్యంతోనే ఇవాళ రేవంత్ రెడ్డి గారు పనిచేస్తున్నాడు. పేద వర్గాలు, పేద పిల్లలు, పేద ప్రజలు బాగుపడాలనే ఒక లక్ష్యంతో, ఒక ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ పెంచినాం. ఎందుకంటే పేదలకు ఆరోగ్య భద్రత ఉండాలని, వాళ్ళకి ఏదైనా కానీ రోగం వస్తే లక్షల లక్షల రూపాయలు ఖర్చు అవుతే మళ్ళీ ఆ పేదరికంలోనే మునిగిపోతున్నారనే ఒక ఆలోచనతో ఆ రోజు హామీ ఇచ్చిన ఎన్నికల్లో, ఆ తర్వాత అమలు చేస్తున్నాం. యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, యాభై ఐదు వేలు పైచిలుకు ఉద్యోగాలు ఇచ్చినాం. గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది, కానీ వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా అని అడుగుతున్నా. మీ ఊర్లోనే అడుగుతున్న ఈ మోర్తాడులో వాళ్ళు పాలించిన పది సంవత్సరాల కాలం, మా కేసీఆర్ పాలించిన పది సంవత్సరాల కాలంలో ఎంతమంది టీచర్లు అయినా మీరే చెప్పండి, అయినరా? నిజంగా మీరు గుండె మీద చేసుకొని చెప్పండి. మోర్తాడ్ టౌన్ లో, ఇదే మోర్తాడ్ విలేజ్ లో ఎవరైనా టీచర్, ఎవరికైనా టీచర్ ఉద్యోగం వచ్చిందా? రాలే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎంతమందికి టీచర్ ఉద్యోగం వచ్చిందో చెప్పండి మీరే. ఎంతమందికి వచ్చింది గోపి? ఎంతమందికి వచ్చింది అశోక్? మనం ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీ ఊర్లో టీచర్లు ఎంతమంది అయింది? ఎంతమంది అయినా? నలభై మంది అయినరు. ఇలా నలభై కుటుంబాలు స్థిరపడ్డాయా లేవా? ఆ నలభై మందికి గత పది సంవత్సరాలుగా ఉద్యోగం రాక, ఉద్యోగం రాకపోతే ఎవడన్నా పిల్లని ఇస్తాడా?
ఉద్యోగం కోసం చూసేది ఎవరి? పేద వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీలే కదా. వాళ్ళకు ఉద్యోగాలు ఇయ్యలేవు కదా. మరి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నువ్వు ఈ ఉద్యోగాలు ఇవ్వకపోతే మేము ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాలని గొప్ప వాళ్ళని చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం. డిఎస్సి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంతకుముందున్న తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు డిఎస్సి రెండు సంవత్సరాలకు ఒకసారి పెట్టేది. ఎందుకంటే పేద పిల్లలకు నాణ్యమైన చదువును అందించాలంటే టీచర్లు ప్రతి పాఠశాలలో ఉండాలని. కానీ పది సంవత్సరాల కాలంలో ఒక్క డిఎస్సి కూడా పెట్టలే. ఎనిమిది వేల పాఠశాలలు మూసేసిండు. ఆ ఎనిమిది వేల పాఠశాలలు మూసేయడం వల్ల మీ కుటుంబాలకు అన్యాయం చేసిండు. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది పేద
ఈ మండలంలో రైతు భరోసా అందించడం జరుగుతుంది. అంతేకాకుండా పది సంవత్సరాల గతంలో రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులే పది సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో రేషన్ కార్డు కోసం ఎవరి దగ్గరికి పోయినా ఇవ్వలేని పరిస్థితి, అధికారుల చేతిలో వెసులుబాటు లేని పరిస్థితి. రెండు వేల ఐదు వందల నలభై ఏడు మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ రెండు వేల ఐదు వందల మంది నలభై ఏడు మంది అప్లికేషన్లలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యతలు ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు తీసుకొని మీ అందరికి కూడా రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇవి ఒకవేళ ఈ రెండు వేల ఐదు వందల నలభై ఏడులో మీ పేర్లు లేకపోతే నిరంతరం మీరు ఈ రోజు ఇక్కడ ఇవ్వచ్చు, తర్వాత మీ సేవల అప్లికేషన్ ఇవ్వచ్చు, తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి కూడా మీరు అప్లికేషన్ ఇచ్చుకుంటానికి ఒక అవకాశాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు కల్పించిందంటే గతములాగా మా నష్టం రావనే పరిస్థితి నుంచి ఎప్పుడైనా మా కార్డు మేము తీసుకోవచ్చు అనే స్థితికి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన విషయాన్ని మీరు గుర్తించాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు బహుశా మీ అందరికి గుర్తుండదు, అక్కలు చెల్లెలు అందరూ ఉన్నారు ఇక్కడ. గత పది సంవత్సరాలుగా మోర్తాడ్ కాలేజ్ గ్రౌండ్ లో ఎన్నిసార్లు మీరు మీటింగ్లు జరిగినా మన పాత ముఖ్యమంత్రి వస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు కట్టిపించి చిన్న డబ్బలు వస్తుంటే ఇల్లు అంటే కాళ్ళు కడపలకు వస్తున్నాయి, బిడ్డలతో ఎక్కడ ఉండాలా, అల్లుడతో ఎక్కడ ఉండాలని చెప్పినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. కానీ పట్టుమని ఇంత పెద్ద గ్రామంలో వంద కంటే ఎక్కువ ఏ మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. భూమి ఉన్న వాళ్ళేమో రెండు వందల నలభై మంది, భూమి లేని వాళ్ళేమో మూడు వందల అరవై ఏడు మంది పెట్టుకున్నారు. మొదలు ఇప్పుడు భూమి ఉన్న కొరకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నాం. ఆ భూమి ఉన్న వాళ్ళంతా కూడా అసలే కిరాయికున్న వాళ్ళను, ఇల్లు లేని వాళ్ళను, అటువంటి వాళ్ళను ముందుగా తీసుకొని పేదవాళ్ళకు ముందు ఇచ్చే ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుంది. అట్లని ఈ లిస్ట్ లో ఆరు వందల ఏడు మందిలో మీ లిస్ట్ లో లేకపోతే అయ్యో మా పేరు లేదని మీరు అదే చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే తిరిగి మళ్ళీ ఈ రోజే లిస్టు చదువుతారు. ఇప్పుడు ఈ మీటింగ్ కాగానే ఆ లిస్ట్ లో మీ పేరు లేకపోతే ఇప్పటికిప్పుడే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఈ అప్లికేషన్ మళ్ళీ పరిశీలించి మీరు నిజమైన అర్హులైతే ఖచ్చితంగా మీకు ఇచ్చే అందించే ప్రయత్నాలు మేము చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరొక అసలు ఈ దేశంలో లేనటువంటి పథకం భూమి లేని పేదలకు ఆ రోజు రేవంత్ రెడ్డి గారు పాదయాత్రలు వచ్చినప్పుడు చెప్పినటువంటి మాట, భూమి లేని పేదలకు, ఎందుకంటే భూములకు రైతు భరోసా వస్తుంది, మరి భూమి లేని వాళ్ళ పరిస్థితి ఏందని చాలా మంది తల్లులు అన్నదమ్ములు అందరూ అడిగినప్పుడు స్పందించినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆ భూమి లేని నిరుపేదలు ఎన్ఆర్జీఎస్ పనిపోయిన వాళ్ళలో రెండు వందల డెబ్బై ఒక్క మందిని ఇక్కడ గుర్తించడం జరిగింది. అయితే ఇందులో ఒక చిన్న లెక్క ఉంది, ఇరవై రోజులు ఇరవై రోజులు పనిపోతేనే ఇందులకు అర్హతలు అవుతారు. అయ్యో మరి మేము మొన్న పంతొమ్మిది రోజులు వేయడం కదా మాకు రాలేమని అనుకుంటే ఈ సంవత్సరం ఇరవై ఐదు రోజులు పనిచేయండి, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీ అందరికి కూడా ఆ పన్నెండు వేలు మీకు వస్తాయనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ విధంగా ఒక్కొక్కటి దీంతో ఎనిమిది పథకాలను ఎల్లుండితోటి ఎనిమిది పథకాలను ప్రారంభించి రై లబ్ధిదారులకు అందించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కానీ అయినా ఇంకా కొంతమంది గ్రామాలలో రెచ్చగొట్టి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అడగండి మీరు, గతంలో మేము చెప్పిన అన్ని మరి ఇవన్నీ కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీ ఇవ్వడానికి అవకాశాలు ఉండే. ఇంకో విషయం ఏమన్నా ఏదైనా మాట్లాడితే చిన్న చిన్న పొరపాట్లు జరిగి బట్టి తీసుకొని మాట్లాడుతుంటారు. మరి పది సంవత్సరాల కాలంలో డబ్బులు పెట్టుకుని ఇయ్యాలన్నాడు, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు గురించి మాట్లాడే అర్హత గల ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. దయచేసి రాబోయే ఎన్నికలు కూడా ఉంటాయి. మీకు ఒక విషయం చెప్తున్నాం, ప్రభుత్వం మనది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా పాలన చేస్తూ ప్రజల కోసం పోతున్నటువంటి పరిస్థితి మీరు అందరూ గుర్తుంచుకోవాలా. రేపు ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, మీరు ఎన్నికో
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.